హాయ్ అండి, నేను మీ VENU TAILORని. ఈ బ్లౌజ్ కుడుతూ ఉన్నానండి. అయితే దీనికి బుట్ట హ్యాండ్స్ పెడుతున్నాను. బుట్ట హ్యాండ్స్ కూడా చూడండి, ఆల్రెడీ కొంచెం చెయ్యి అయితే తయారు చేస్తాను నేను. కింద పార్ట్ తెచ్చి పైపింగ్ వేసి కుట్టానండి ముక్క. కింద పైన కూడా పైపింగ్ వేసాను. పైపింగ్ వేసి దీంట్లో లోపల కుర్చీలు పెట్టేసి జాయింట్లు అయితే చేస్తాను. రెండు చేతులు కూడా తయారు చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. దీన్ని అయితే నేను బ్లౌజ్కి జాయింట్ చేస్తూ ఉన్నాను. కొంచెం కుర్చీలు అయితే ముందు పెట్టేశాను, దానికి సరిపెట్టుకుని కుట్టేసుకుని ఎక్స్ట్రా వచ్చింది కుర్చీలు పెట్టుకోవటం అండి. పెడుతున్నాను చూసారా. ఈ సెంటర్ కుర్చీలు వచ్చి ఆల్రెడీ పెట్టేసిన మూలాన కొంచెం స్పీడ్ అయిపోయినట్టు ఉంటుందండి. ఒక హ్యాండ్ అయితే చూపిద్దాం కదా అనేసి వీడియో తీస్తున్నాను. కుర్చీలు ఇలా ఎక్కువ వచ్చిందల్లా లూజ్గా ఉన్నదంతా కూడా కుర్చీలు పెట్టేసుకోవాలి. బుట్ట హ్యాండ్స్ బాగుంటాయండి పిల్లలకి. చిన్నపిల్లలు మరీ అందంగా ఉంటారు. పెళ్ళికాని అమ్మాయిలకి కూడా లుక్ బాగుంటుందండి. లెహంగాల మీదకి, ఫ్రాక్స్ మీదకి కూడాని బుట్ట చెయ్యి అందం. ఏజ్ ఎక్కువైన వాళ్ళన్నా సరే చిన్న ఏజ్లో కనిపిస్తుందండి బుట్ట చెయ్యి వాడామంటే కనుక. నేను ఆల్రెడీ అతికేసాను, ఇప్పుడు రెండో కుట్టు కూడా వేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, లుక్ ఎంత బాగుందో చూసారా. మొత్తం బ్లౌజ్ అయిన తర్వాత మరొకసారి పెడతాను చూద్దరు. అయితే కుట్టేటప్పుడే నాకు సరదా అనిపించింది ఆ బుట్ట చేయి చూసి. ఇంక వీడియో తీస్తే ఎంత బాగుందో చూడండి. వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. చాలా నీట్గా ఉంది. బొటిక్ స్టైల్లో వచ్చిందండి బ్లౌజ్ అంతా కూడా. ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.